Hi friends, welcome to my channel. గాయపడిన పద్మావతిని తీసుకొని వచ్చిన విక్కీ, మురళి బండారాన్ని బయటపెట్టిన పద్మావతి తండ్రి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి పద్మావతి విక్కీ ఇద్దరూ కూడా ఒకే చోటికి వస్తారు. పద్మావతిని తల మీద కొట్టడంతో ఇక పద్మావతి అక్కడికక్కడ స్పృహ కోల్పోతుంది. తర్వాత తను స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన తర్వాత విక్కీ అయితే పద్మావతిని పిలుస్తాడు. అలా ఇద్దరూ కూడా ఒకరినొకరు కలుసుకుంటారు. కానీ ఇంతలో పద్మావతి అయితే విక్కీతో అంటూ ఉంటుంది, ఎవరు మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు, ఎవరు మిమ్మల్ని కిడ్నాప్ చేశారు అని అన్నీ కూడా అడుగుతూ ఉంటుంది పద్మావతి విక్కీని. అప్పుడే విక్కీ అయితే నిజం చెప్పబోతూ ఉండగా ఇంతలో రౌడీ వచ్చి పద్మావతిని వెనక్కి లాగేస్తాడు. ఇక పద్మావతిని వెనక్కి లాగేసి పద్మావతితో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మావతి అయితే అంటూ ఉంటుంది, రే నా ఒంటి మీద చెయ్యి వేశావంటే నిన్ను చంపేస్తాన్రా అని పద్మావతి అయితే రౌడీని బెదిరిస్తూ ఉంటుంది. ఈరోజు నిన్ను ఏం చేస్తానో చూడు అని పద్మావతి భుజం మీద చెయ్యి వేస్తాడు రౌడీ అయితే. అప్పుడే ఇక పద్మావతి రౌడీ చంప పగలగొట్టబోతూ ఉండగా ఇక రౌడీ అయితే పద్మావతిని ఇక దగ్గరికి తీసుకొని నువ్వు నా నుంచి తప్పించుకోలేవే అని అంటూ పద్మావతిని బలవంతం చెయ్యబోతూ ఉంటాడు. అప్పుడు ఇదంతా చూస్తున్న విక్కీ అయితే కోపంతో రగిలిపోతూ, రేయ్ తన మీద చెయ్యి పడిందో నిన్ను నేను అడ్డంగా నరికేస్తాను అని విక్కీ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంట్రా దీన్ని నేను ఏం చేస్తే నీకెందుకో, దీన్ని నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని రౌడీ అయితే నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ అయితే తను నా ప్రాణంరా, నేను తాళి కట్టిన నా భార్య అని అంటూ విక్కీ అయితే రౌడీకి షాక్ ఇస్తాడు. పద్మావతి విక్కీ తన మీద ఉన్న ప్రేమని బయట పెట్టడంతో ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. తన మీద నువ్వు చెయ్యి వేసి చూడు, అప్పుడు నిన్నేం చేస్తానో చూడు అని విక్కీ అనడంతో వెంటనే ఇక రౌడీకి అనుమానం వస్తుంది. మురళీకైతే ఫోన్ చేస్తాడు. అప్పుడే ఇక మురళి అయితే దాన్ని అలాగే బంధించి ఉంచు, నేను వస్తున్నాను అని అంటూ మురళి అయితే చెప్పి అక్కడికి వస్తాడు. ఇక మురళి వచ్చిన తర్వాత పద్మావతి అయితే మురళిని చూసి, నాకు తెలుసురా, నువ్వేను నా విక్కీ సార్ని కిడ్నాప్ చేశావని నాకు ముందే తెలుసు, అందుకని నిన్ను వెంబడిస్తూనే ఉన్నాను నేను అని అంటూ ఉంటుంది పద్మావతి. నాకు తెలుసు పద్మావతి, నీ తెలివితేటలు విక్కీ మీద నీకున్న ప్రేమ ఇంత దూరం తీసుకొస్తుందని నాకు తెలుసు అని అంటూ ఉంటాడు మురళి అయితే. రే విక్కీ, నిన్ను నేను ఏం చేయకపోయినా పద్మావతినైతే వదిలిపెట్టనురా. పద్మావతిని నా సొంతం చేసుకొని పద్మావతిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను.
కానీ పద్మావతిని నువ్వే దూరం చేశావు. అలాంటి పద్మావతిని ఇప్పుడు నా సొంతం చేసుకుంటాను అని పద్మావతిని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే విక్కీ రౌడీల నుంచి తప్పించుకొని తను ఒక జీపులో అయితే పద్మావతిని కారులో తీసుకువెళ్తున్న మురళిని అయితే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అలా మురళిని ఫాలో అవుతూ వెళ్తూ ఉండగా మొత్తానికి ఇక మురళి అయితే పద్మావతిని కారులో నుంచి ఒక తోపు తోసేస్తాడు. దాంతో పద్మావతి రోడ్డు మీద గాయాలతో పడిపోతుంది. ఇంతలో ఇక అక్కడికి విక్కీ వచ్చి పద్మావతిని చూస్తాడు. ఇక వెనుక నుంచి వచ్చిన రౌడీలు విక్కీని పద్మావతిని కూడా కొడతారు. ఇక పద్మావతి అనుకోకుండా ఇక లోయలోకి పడిపోతుంది. అలా లోయలోకి పడిపోయిన పద్మావతిని చూసి చాలా కుమిలిపోతూ ఉంటాడు విక్కీ అయితే. ఇక అలా కుమిలిపోతున్న విక్కీ రౌడీలు విక్కీని కూడా అలా లోయలోకి పడైపోతూ ఉండగా ఇక రౌడీలతో ఫైట్ చేస్తాడు. కానీ పద్మావతి లోయలో పడదు, పక్కనే ఉన్న ఒక రాయి మీద పడుతుంది. రౌడీలని కొట్టేసిన తర్వాత పద్మావతిని చూస్తాడు విక్కీ. ఇక పద్మావతిని చూసి ఇక పద్మావతితో అంటూ ఉంటాడు, పద్మావతి లే, పద్మావతి లే అంటూ పద్మావతిని స్పృహలోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉండగా అప్పుడే పద్మావతి తల మీద గాయాన్ని చూస్తాడు విక్కీ అయితే. ఇక చూసి పద్మావతిని స్పృహలోకి తీసుకురావాలని చూస్తూ ఉంటాడు. ఇక పద్మావతికైతే ఎంతసేపు ఉన్నా స్పృహ రాదు, తను చనిపోయిన దానిలాగా అయిపోతుంది. విక్కీలో భయం పట్టుకుంటుంది. అప్పుడే విక్కీ అయితే ఎలాగైనా పద్మావతికి శ్వాస అందియాలని తన నోటితో శ్వాసని అందిస్తూ ఉంటాడు పద్మావతికి. దాంతో ఒక్కసారే పద్మావతి స్పృహలోకి వస్తుంది. పద్మావతి ఇక స్పృహలోకి రావడంతో విక్కీ అలాగే పద్మావతి ఇద్దరు చాలా ఆనందపడుతూ ఇంటికైతే బయలుదేరుతారు. ఇంటికి బయలుదేరిన తరువాత గాయపడిన పద్మావతిని చూసి ఒక్కసారి ఇక షాక్ అయిపోతూ ఉంటుంది అరవింద్ అయితే. కానీ అప్పటికే ఇక మురళి అయితే విక్కీ పద్మావతిని కాపాడడానికి వెళ్ళి గాయపడినట్టు అరవింద్ దగ్గర నటించేస్తూ ఉంటాడు. అది చూసి విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అరవింద్ అయితే పద్మావతి ఏంటిదంతా, అసలు ఈ గాయాలు ఎలా అయ్యాయి, మిమ్మల్ని కిడ్నాప్ చేసిన ఆ దుర్మార్గుడు ఎవరు అని అడుగుతూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడే పద్మావతి ఎవరో కాదు వదిన, నీ భర్త ఈ మురళీకృష్ణనే అంటూ పద్మావతి అసలు నిజాన్ని బయట పెడుతుంది. పద్మావతి నిజాన్ని బయట పెట్టడంతో ఒకేసారి అరవింద్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పద్మావతి, ఏం మాట్లాడుతున్నావు, నా భర్త విక్కీని కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. ఇక అరవింద్ అన్న మాటకి అప్పుడే ఇక పద్మావతి అయితే నువ్వు అనుకున్నట్టు వీడు మంచివాడు కాదు వదిన, వీడు ఒక దుర్మార్గుడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మురళి అయితే చాలు, మీరు నన్ను ఇంతలా అవమానిస్తారని అస్సలు అనుకోలేదు. మా రాణమ్మ నేను ఎంతో అన్యోన్యంగా ఉన్నామని మమ్మల్ని చూసి ఓర్చుకోలేక ఇన్ని అబద్ధాలు ఆడుతున్నావా పద్మావతి అని మురళి అయితే పద్మావతిని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి పద్మావతి తండ్రి అయితే వస్తాడు. నా కూతురు చెప్పే ప్రతి విషయంలో కూడా నిజముందమ్మా అని అంటూ పద్మావతి తండ్రి అక్కడికి వచ్చి షాక్ ఇస్తాడు. పద్మావతి తండ్రిని చూసి మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక మురళి షాక్ అయిపోతూ ఉండగా పద్మావతి తండ్రి వచ్చి, అమ్మ అరవింద, పద్మావతి చెప్పేది నిజం. ఈ నీచుడు కేవలం నిన్ను ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నాడు. మా ఎవరూ లేరని, బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదని ఇక మా ఇంట్లోకి అడుగుపెట్టి పద్మావతిని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. తర్వాత పద్మావతికి తను నీ భర్త అని తెలిసింది. నిజం చెప్తే నువ్వు చనిపోతావని ఇన్ని రోజులు నిజం చెప్పకుండా తను దాచిపెట్టిందమ్మా. ఈ నీచుడు, ఈ దుర్మార్గుడు ఇప్పటికి కూడా నిన్ను చంపాలనే చూస్తున్నాడు అని పద్మావతి తండ్రి అయితే నిజాన్ని బయట పెడతాడు. ఎలాగో అందరూ నిజం చెప్పేశారు కదా అని విక్కీ, ఆర్య కూడా పద్మ అరవింద చేతులు పట్టుకొని ఇక అరవింద చేతులు పట్టుకున్న తర్వాత అప్పుడే నిజం బయట పెడతారు. అవునక్క, వీడు చాలా నీచుడు, ఈ దుర్మార్గుడు ఆడపిల్లల జీవితాలతో ఆడుకునే వెధవ అంటూ ఇక మొత్తం నిజాన్ని బయట పెట్టడంతో ఒక్కసారి అరవింద కుప్పకూలిపోతుంది. రానమ్మ, వీళ్ళ మాటలు నమ్మకు, వీళ్ళు నా మీద ఏదో కక్ష కట్టారు రానమ్మ, మన ఇద్దరిని విడదీయాలని చూస్తున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పద్మావతి అయితే అంటూ ఉంటుంది, ఆ వదిన వీడింత దుర్మార్గుడు ఎవ్వరూ లేరు వదిన అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అరవింద్ అయితే మురళి వంక కోపంగా చూస్తూ అలా ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మురళి మోసాన్ని తెలుసుకున్న అరవింద ఏం చేయబోతుంది, మురళి విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.